హాయ్ అండి, welcome to teluguone. నేను రూపానాదెళ్ల. కొన్ని సినిమాలను ఎవర్ గ్రీన్ అంటారు. అలాంటి ఎవర్ గ్రీన్ సినిమాల్లో తమిళ్లో సూపర్ హిట్ అయిన పదినారే వయదినిలే ఒకటి. ప్రముఖ దర్శకుడు భారతీ రాజాకు ఇది తొలి సినిమా కావడం విశేషం. తొలి సినిమాతోనే ఉత్తమ దర్శకుడిగా తమిళనాడు స్టేట్ అవార్డు అందుకున్నారు భారతీ రాజా. కమల్ హాసన్, రజనీకాంత్, శ్రీదేవిలతో ఆయన చేసిన ఈ సినిమా ఓ చరిత్ర సృష్టించింది. తెలుగులో పదహారేళ్ల వయసుగా, హిందీలో సోల్వా సావన్ గా రీమేక్ చేశారు. హిందీ వెర్షన్ ని కూడా భారతీ రాజాయే రూపొందించారు. తెలుగు వెర్షన్ ని మాత్రం దర్శకేంద్రుడు k raghavendra rao డైరెక్ట్ చేశారు. తెలుగు వెర్షన్ నిర్మాణం వెనుక ఎన్నో విశేషాలున్నాయి. అవేమిటో ఒకసారి చూద్దాం. పదినారే వయదినిలే చిత్రానికి నిర్మాత ఎస్ఏ రాజ్ కన్ను. అతను ఓ లారీ ఓనర్. సినిమా మీద ఇంట్రెస్ట్ తో ఆరు లక్షల బడ్జెట్లో అతని లారీని కూడా అమ్మేసి సినిమా చేశాడు. ఆ తర్వాత రిలీజ్ చేయడానికి డబ్బు లేక కేవలం ఆరు థియేటర్లలోనే సినిమాను రిలీజ్ చేశారు. మొదటి రెండు వారాలు సినిమాకి ఎలాంటి టాక్ లేదు. మూడో వారం నుంచి కలెక్షన్లు పుంజుకున్నాయి. ఆ సినిమాని తెలుగులో రీమేక్ చేస్తే అద్భుతంగా ఉంటుందని భావించిన మిద్దె రామారావు రీమేక్ రైట్స్ కోసం ప్రయత్నించారు. ఆ రోజుల్లో ఎలాంటి సినిమాకైనా రీమేక్ రైట్స్కి ముప్పై నలభై వేల కంటే ఎక్కువ ఇచ్చేవారు కాదు. కానీ ఈ సినిమాకి మాత్రం లక్షన్నర డిమాండ్ చేశారు. నిర్మాత లక్షిస్తానన్నాడు. చివరికి లక్ష పదిహేడు వేల ఐదు వందలకి రైట్స్ తీసుకున్నారు. ఒక్కసారిగా అంత రేటు పెట్టి రైట్స్ తీసుకుంటే మిగతా వారు కూడా పెంచేస్తారని కొందరు నిర్మాతలు గొడవ చేశారు. అవేమీ పట్టించుకొని మిద్దె రామారావు తెలుగులో ఈ చిత్రాన్ని నిర్మించేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. దర్శకేంద్రుడిగా కె రాఘవేంద్రరావును ఎంపిక చేసుకున్నారు. అప్పటికే అడవి రాముడు వంటి సిల్వర్ జూబ్లీ సినిమాలు చేసిన ఆయన ఇలాంటి చిన్న సినిమా చేయడానికి ఒప్పుకోవడం గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. ఆయనకు యాభై ఐదు వేలు రెమ్యునరేషన్ ఫిక్స్ చేశారు. ఆ తర్వాత తమిళ్లో హీరోయిన్ గా నటించిన శ్రీదేవినే తెలుగులోనూ తీసుకున్నారు. మొదట ఆమెకు లక్ష రెమ్యునరేషన్ అడిగారు sridevi తల్లి. చివరికి ముప్పై వేలకే ఫైనల్ చేసుకున్నారు. ఇక తమిళ్లో కమల్ హాసన్ చేసిన క్యారెక్టర్ని తెలుగులో chandra mohan చేశారు. అతని రెమ్యునరేషన్ పన్నెండు వేల ఐదు వందలు. రజనీకాంత్ క్యారెక్టర్ను మోహన్ బాబు చేశారు. అతని రెమ్యునరేషన్ పదివేలు. sridevi తల్లిగా నిర్మలను తీసుకున్నారు. ఆమె రెమ్యునరేషన్ ఐదు వేలు. ఇలా అన్నీ సెట్ చేసుకొని కోటిపల్లిలో షూటింగ్ స్టార్ట్ చేశారు. మూడో షెడ్యూల్లో క్లైమాక్స్ చిత్రీకరించాల్సి ఉంది. ఇప్పుడు చిక్కంతా ఇక్కడే వచ్చింది. తమిళ్ వర్షన్ క్లైమాక్స్ లో హత్య కేసులో జైలుకు వెళ్లిన హీరో తిరిగి ఎప్పుడొస్తాడో తెలీదు. అప్పటి వరకు తాను ఎదురు చూస్తానంటుంది హీరోయిన్. హీరో తిరిగి వచ్చాడా లేదా అనేది క్లారిటీ ఇవ్వకుండానే సినిమాని ఎండ్ చేశారు. తెలుగులో కూడా అలాగే చేద్దామని రాఘవేంద్రరావు అంటే అలా కాదు, హ్యాపీ ఎండింగ్ ఉండాలని నిర్మాత పట్టుపట్టారు. క్లైమాక్స్ ని మార్చి చేస్తే చెడ్డ పేరు వస్తుందేమోనని రాఘవేంద్రరావు భయపడ్డారు. నిర్మాత మాత్రం హ్యాపీ ఎండింగే కావాలన్నారు. ఇది రాఘవేంద్రరావుకి ఇష్టం లేదు. అప్పుడు నిర్మాత ఓ ఆలోచన చేశాడు. రెండు క్లైమాక్స్లు తీద్దాం, ఏది బాగుంటే దాన్నే ఉంచుదామని డైరెక్టర్తో చెప్పారు. దానికి రాఘవేంద్రరావు సినిమా మీది, మీ ఇష్టం వచ్చినట్లు చేయండి అని నిర్మాతకే వదిలేశారు.
సినిమా సెన్సార్కి వెళ్ళింది. అప్పుడు సెన్సార్ సభ్యులకు హ్యాపీ ఎండింగ్ కూడా చూపించారు. అయితే వారంతా హ్యాపీ ఎండింగ్కే ఓటేశారు. అది జరిగిన తర్వాత మళ్ళీ ఇండస్ట్రీలోని వారి కోసం దాదాపు ఇరవై ప్రొజెక్షన్లు వేశారు. అందరూ హ్యాపీ ఎండింగే కావాలని అడిగారు. అందరూ కోరినట్టుగానే సినిమాని హ్యాపీ ఎండింగ్తో రిలీజ్ చేశారు. మొదటి మూడు వారాలు కలెక్షన్లు లేవు. నాలుగో వారం నుంచి పుంజుకొని రోజు రోజుకు కలెక్షన్లు పెరుగుతూ వెళ్ళాయి. అలా పదహారేళ్ల వయసు ఒక ప్రభంజనం సృష్టించింది. సిల్వర్ జూబ్లీ దాటిపోయినా సినిమా రన్ అవుతూనే ఉంది. ఈ సినిమా రెండు వందల రోజుల ఫంక్షన్ని హైదరాబాద్లో నిర్వహించారు. రెండు వందల డెబ్బై ఐదు రోజుల ఫంక్షన్ని మద్రాసులో చేశారు. padaharella vayasu చిత్రంలో నటించిన chandra mohan, sridevi, మోహన్ బాబులకు చాలా మంచి పేరు వచ్చింది. దర్శకుడు k raghavendra rao కెరియర్లో ఓ మైల్ స్టోన్గా నిలిచిపోయింది.